రాను రాను బలపడుతున్నటువంటి దానికి సంకేతం రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ మంత్రివర్గ సహచరులు మన ప్రాంతానికి సంబంధించినటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, మంత్రి మండలి అంతా కూడా చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ప్రజల మధ్యలో ముందుకు పోతున్నటువంటి సందర్భంలో మనమంతా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులముగా, కార్యకర్తలంగా ప్రజలకు ప్రభుత్వం మధ్యలో వారధిగా నిలబడి ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తూ ముందుకు పోవడానికి చేసే ప్రయత్నంలో భాగమే ఈరోజు vemulawada రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మిత్రులు వకుళాభరణం శ్రీనివాస్ గారు అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని సహచర మిత్రులందరూ కలిసి తీసుకున్నటువంటిది. ఈ కార్యాలయం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి వేదికగా ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ కార్యాలయంలోకి వచ్చి ప్రజలు తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రభుత్వానికి ప్రజల మధ్యలో వారధిగా ఈ కార్యాలయం పనిచేసేటువంటి కార్యక్రమం. ప్రజలకు, రైతులకు ఇప్పటికే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి ఆడ తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం పంపిణీ చేసినాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయల వరకు పెంచుకోగలిగినాం. పేదలకు ఈ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల మందికి ఇండ్లు మంజూరు కాబట్టి త్వరలోనే లబ్ధిదారులు ఎంపిక చేసి వారికి అందించేటువంటి కార్యక్రమం. గృహ జ్యోతి ద్వారా రెండు వందల యూనిట్లకే ఉచిత కరెంటు కూడా అందించి మరో ప్రధానమైన హామీ రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఇచ్చిన హామీని ఈరోజు అమలు చేయబోతా ఉన్నాం. ఆగస్టు పదిహేనో తేదీ లోపల ఇస్తామన్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాట, కాంగ్రెస్ ఇచ్చిన మాట, శ్రీ రాహుల్ గాంధీ గారు తుక్కుగూడ సభలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇచ్చిన మాట అమలు అయ్యేటువంటి సందర్భంలో సాహసోపేతమైన నిర్ణయం, చారిత్రాత్మకమైన నిర్ణయం. బహుశా దేశంలో, ప్రపంచంలో ఒక ప్రాంతం తెలంగాణ ఒక రాష్ట్రంలో ముప్పై ఒక్క వెయ్యి కోట్లు ఈరోజు రుణాలు మంజూరు కాబో మంజూరు రుణమాఫీ రూపంలో అవుతున్నాయంటే ఇది ఒక చరిత్ర అని మాట చెప్తున్నాం. ఇది ఒక పండగ వాతావరణంలో చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజే రెండు గంటలకు గౌరవ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేశారు ముఖ్యులతోటి. మనకు రేపటి నుంచి ఏకకాలంలో లక్ష రూపాయల రుణాన్ని రైతుల ఖాతాలో వేసేటువంటి కార్యక్రమం, ఆ తదుపరి రెండు లక్షల వరకు కూడా ఒకేసారి ఖాతాలు వేసేటువంటి కార్యక్రమం. ఇది మనం ప్రజలందరికీ కూడా బాగా చెప్పాలి. గత ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు లక్ష రూపాయల రుణమాఫని వాళ్ళు ఇచ్చింది కేవలం పదహారు వేల కోట్లు మాత్రమే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు. ఈ అంశాన్ని మీరంతా గ్రామాల్లో చెప్పాల్సిన అవసరం ఉంది. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ పార్టీ రైతులకు ఇచ్చింది పన్నెండు వేల కోట్లు మాత్రమే. ఈ పదేళ్లు కలిపితే ఇరవై ఎనిమిది వేల కోట్లే ఇచ్చిన సందర్భం బీఆర్ఎస్ ప్రభుత్వం పదిహేనులైతే మనం అధికారంలోకి వచ్చి ఆరు మాసాలు ఏడు కోట్లే ఇచ్చిన సందర్భం బీఆర్ఎస్ ప్రభుత్వం పదిహేనులైతే మనం అధికారంలోకి వచ్చి ఆరు మాసాలు ఏడు మాసాలలోనే తెలంగాణలో ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రుణాలు మాఫీ చేయబోతున్నాం, చేస్తున్నాం. రేపటి నుంచి ముప్పై లక్షల కుటుంబాలు, ముప్పై లక్షల రైతు కుటుంబాలకు ఇచ్చే కార్యక్రమం. మరీ మళ్ళీ చెప్పాలి మనం, రెండు వేల ఇరవై మూడు బీఆర్ఎస్ పార్టీ ఎనిమిది వేల ఏడు వందల యాభై తొమ్మిది కోట్లు పన్నెండు లక్షల మంది రైతులకు ఎగ్గొట్టిన పరిస్థితి. ఈ విధంగా మనం పనిచేస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోల్పోయి బీజేపీ ఆ ఉనికి స్థానంలో రావాలని తాపత్రయపడుతున్న సందర్భంలో మనమంతా కూడా గ్రామాల్లో అప్రమత్తమై రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేతగా ఎంపికైన తర్వాత భారతీయ జనతా పార్టీకి వేస్తున్నటువంటి ప్రశ్నల పరంపర రైతుల పక్షాన, ప్రజల పక్షాన మనం చూస్తున్నాం. ప్రశ్నించే గొంతుగా బలపడ్డది ప్రజలు మన వైపు చూస్తున్న తరుణంలో భావి భారత ప్రధానిగా రాహుల్ గాంధీ గారు అయ్యేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విశ్రమించకుండా ఇక్కడ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఎప్పటికప్పుడు చైతన్యవంతులై ప్రజలలో, రైతులలో, మహిళలలో, యువకులలో చెబుతూ ముందుకు పోవడాని కోసం ప్రతి ఒక్క కార్యకర్త సుశక్తుడైనటువంటి సైనికుల్లా పనిచేయాలని చెప్పి సందర్భంగా పది సంవత్సరాలు ప్రజలకు దూరమైన పథకాలు, పది సంవత్సరాలుగా ప్రజలకు నోచుకొని అమలు కాని కార్యాచరణకు కూడా నోచుకోనిటువంటి కార్యక్రమం అనేకం ఈ రోజు మనం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్నాం. వీటిని మనమంతా కూడా ప్రజలలో గట్టిగా చెప్పాల్సినటువంటి అవసరం ఆసన్నమైన వేళ రైతు భరోసాను కూడా మనం ఇవ్వబోతున్నాం. ఇప్పటికే ఉమ్మడి పది జిల్లాల్లో మూడు జిల్లాల్లో గౌరవ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్బాబు నాయకత్వంలో ఏదైతే సబ్ కమిటీ వేసినామో ఉమ్మడి జిల్లాల్లో ఈరోజు రైతుల అభిప్రాయ సేకరణ తీసుకుంటుంది. వాళ్ళలాగా నాలుగు గోడల మధ్య ఉండే నిర్ణయం కాదు, ప్రజల రైతుల సలహాలు సూచనలు తీసుకుని రైతు భరోసా ఇవ్వాలని చెప్పని ఈరోజు గతంలో గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో రైతు బంధు పేరిట అనర్హులకు, కొండలకు, కోనలకు, గుట్టలకు, వాగులకు, వంకలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ పైన దారులకు ఇచ్చిన డబ్బు ఇరవై నాలుగు వేల కోట్లు. అది కూడా ఈరోజు మనం ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన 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 రాష్ట్ర సంపద అత్యంత విలువైనటువంటి సంపదను ఈరోజు అనర్లకు దోచిపెట్టినటువంటి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా కూడా ఈరోజు మనం చెప్పాలి. ఈరోజు మనం మీరు గమనించారు, ఆదిలాబాద్ ఒక రైతు అన్నాడు, దున్నేవాడికే భూమి అన్నట్టుగా దున్నేవాడికే రైతు భరోసానివ్వండి, పెట్టుబడి సాయం ఇవ్వండి అని చెప్పంటుండు. ఈ విధంగా సూచనలు సలహాలు తీసుకొని రాబో రోజుల్లో ఈరోజు రైతును రాజు చేయడానికి రైతుకు అన్ని రకాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర్ ఉన్నప్పుడు ఉచిత విద్యుత్ ఇచ్చిండు, మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆనాడు రైతులకు రుణమాఫీ చేసిన ఏకకాలంలో రెండు వేల ఎనిమిదిలో మన్మోహన్ సింగ్ గారు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సకాలం కట్టిన వరకు ఐదు వేల బోనస్ కూడా మనం ఇచ్చిన సందర్భం. ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా మనం ఆ రోజు మొదలు పెట్టినాం, రైతుకు మద్దతు ధర ఇవ్వాలని చెప్పని. ఈ రోజు రైతుల పక్షపాతి, రైతు కోసం ఈరోజు పెట్టని హక్కు ఏదైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీకే ఉంది. ఈ విషయాన్ని మనం చెప్పాలి. బీఆర్ఎస్ బీజేపీ సన్నాయి నొక్కు నొక్కుతూ మాట్లాడుతున్న మాటలు కూడా మీరు ఎప్పటికప్పుడు గమనిస్తూ ప్రజల్లో చెప్పాల్సినటువంటి బాధ్యతను కాంగ్రెస్ పార్టీ నాయకత్వం దయచేసి తీసుకోవాలని చెప్పని విశాల దృక్పథంతో మీరు.